Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు నోరూరించే పండుమిర్చి అలాగే చింతకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ పచ్చడి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే పచ్చడిని ఇలా ఒకసారి చేసి పెట్టేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు పెట్టుకుని ఈ పచ్చడిని ఎంజాయ్ చేయవచ్చు. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఈ పచ్చడి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం తక్కువ క్వాంటిటీలోనే ఈ పచ్చడిని మీకు చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు పండుమిర్చి వచ్చే సీజన్ కాబట్టి ఇలా మీరు కూడా తెచ్చుకుని ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను ఒక అర కేజీ వరకు చింతకాయలు అలాగే పావు కేజీ వరకు పండుమిర్చి తీసుకున్నాను. చింతకాయలు అర కేజీ పావు కేజీ పండుమిర్చి అయితే మనకు కొలత సరిగ్గా సరిపోతుంది. ఇప్పుడు వీటికి ఏమీ తొడుములు ఏమీ తీయకుండా శుభ్రంగా కడిగేసి ఇలా ఒక క్లాత్ పైన వేసుకుని బాగా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు చింతకాయలు ఇలా బాగా ఆరిన తర్వాత అలాగే పచ్చిమిర్చి కూడా ఆరిన తర్వాత వీటికి పైన స్కిన్ని తీసేసుకోవాలి. చింతకాయలు చూసారా, ఈ విధంగా పైన పెచ్చిన అంతటిని కూడా తీసేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా ముచ్చుకులు తీసేసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే చింతకాయ పచ్చిమిర్చికి ఉప్పు కూడా కొలతగా ఒక 100 గ్రాములు తీసుకుంటే సరిపోతుంది. కల్లుప్పుని తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఇలా రోట్లో ఈ చింతకాయలు వేసుకుని తర్వాత కొద్ది కొద్దిగా మనం తీసుకున్న 100 గ్రాముల ఉప్పుని కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా మనం కచ్చాబచ్చాగా దంచుకోవాలి. మిక్సీ జార్లో వేసుకుంటే గింజ నలిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఇలా రోట్లో కుమ్ముకుంటే కనుక గింజ నలగదు, చింతకాయ నలుగుతుంది. చూసారు కదా, ఈ విధంగా కచ్చాబచ్చాగా దంచుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ బాక్స్లోకి స్టోర్ చేసుకోవాలి. స్టీల్ డబ్బాల్లోకి తీసుకోకూడదు. ఇప్పుడు చింతకాయలను అంతటినీ కుమ్ముకున్న తర్వాత ఇప్పుడు పండుమిర్చిని కూడా వేసుకుని ఇలా సాల్ట్ వేసేసుకుని కుమ్మేసుకోవడమే. ఇలా మనం పండుమిర్చి కుమ్ముకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కుమ్ముకోవాలి, చేతులు అవి మండే ఛాన్స్ ఉంటుంది. ఇలా వీటిని కూడా కచ్చాబచ్చాగా దంచుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనిని కూడా వేరే బౌల్లోకి తీసేసుకుని స్టోర్ చేసుకోవాలి. రెండు కూడా విడివిడిగానే పెట్టుకోవాలి. అలాగే వీటిని ఒక 3 రోజుల పాటు ఇలా ఊరనివ్వాలి. ఇలా విడివిడిగా డబ్బాల్లోకి వేసేసుకున్న తర్వాత మూడో రోజున మనం మరలా మిక్స్ చేసుకోవాలి. 3 రోజులు ఇట్లా ఉంచితే కనుక చింతకాయ బాగా నాని మనకు గింజ తీసుకోవడానికి వీలుగా వస్తుంది. ఇప్పుడు మిగతా ఈ ఎండుమిర్చిని కూడా వేసేసుకుని ఈ ప్రాసెస్లో దంచేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఒక 3 రోజులు అయిన తర్వాత నేను మీకు తీసి చూపిస్తున్నాను. చక్కగా ఊరున్నాయి. అలాగే ఈ చింతకాయలోని గింజలు కూడా మనకు ఈజీగా వచ్చేస్తాయి.
గింజలన్నిటినీ కూడా ఇలా తీసేసుకోవాలి. ఈ ప్రాసెస్లో ఈ చింతకాయలోని గింజలన్నీ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. పచ్చడిలోకి ఆవుపిండి, మెంతిపిండి కూడా వేసుకోవాలి. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక 3 స్పూన్స్ వరకు ఆవాలు, అలాగే 2 స్పూన్స్ వరకు మెంతులు వేసుకుని ఇలా మీడియం టు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ డ్రై రోస్ట్ చేసుకోవాలి. మెంతులు ఆవాలు చక్కగా ఫ్రై అవుతేనే మనకు కమ్మటి వాసన వస్తుంది, లేదంటే చేదు వచ్చేస్తుంది. అందుకని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుని చల్లారిన తర్వాత మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత మెత్తని పౌడర్లా చేసుకుంటే బాగుంటుంది. చూసారు కదండి, ఈ విధంగా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఈ పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. తర్వాత ఇదే మిక్సీ జార్లోకి మనం ముందుగా దంచి ఉంచుకున్న ఈ పండుమిర్చిని, చింతకాయల్ని అన్నిటినీ కూడా 1 by 1 వేసుకుని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఈ ఆవాలు మెంతుల పొడిలోకి వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి నెక్స్ట్ గింజలు తీసేసిన చింతకాయ పేస్ట్ని కూడా వేసేసుకుని దీనిని కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు ఇలా చింతకాయ పేస్ట్ని కూడా తీసుకున్న తర్వాత ఇదే మిక్సీ జార్లోకి ఒక 2 వెల్లుల్లిపాయలని ఇలా రేకల కింద తీసేసుకుని వీటిని కచ్చాబచ్చాగా ఒక 2 పల్స్ ఇచ్చుకుంటే మనకు ఇలా కోర్స్గా గ్రైండ్ అయి ఉంటుంది. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయలను కూడా ఇందులోకి వేసేసుకుని ఇప్పుడు దీనిని అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా ఇలా చేసుకున్న తర్వాత మనం ఇప్పుడే కాకపోతే ఇది ఏదైనా ఒక సీసాలోకి వేసేసుకుని స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ పాటు స్టోర్ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా పచ్చడి తీసుకుని తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే తక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు ఈ పచ్చడి మొత్తానికి కూడా తాలింపు పెట్టి చూపిస్తున్నాను. అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఒక 100 గ్రాముల వరకు నూనెను వేసుకోవాలి. నూనె పప్పు నూనె కానీ పల్లి నూనె కానీ వేసుకుంటే ఈ పచ్చడికి మరింత టేస్ట్ ఉంటుంది. తర్వాత దంచుకున్న ఒక 4 వెల్లుల్లి రేకలు, అలాగే పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఈ పోపు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 2 లేదా 3 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకుని ఉంటే కనుక కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. నా దగ్గర ప్రజెంట్ ఇంగువ లేదని వేయలేదు. ఇంగువ కూడా వేసుకుని తర్వాత స్టవ్ ఆపేసుకుని అప్పుడు ఈ పచ్చడి అంతా కూడా వేసుకుని ఈ నూనెలో బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ తాలింపులు అంతటినీ కూడా ఈ పచ్చడికి బాగా మిక్స్ చేసేసుకుంటే ఎంతో కమ్మగా ఉండే నోరూరించే పండుమిర్చి అలాగే చింతకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చూసారు కదండి, అంతా మిక్స్ చేసేసుకుని చల్లారిన తర్వాత మనం ఒక బాక్స్లోకి తీసేసుకుని స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పచ్చడి గురించి ఇలా చెప్తూ వీడియోలో వాయిస్ ఓవర్ ఇస్తుంటేనే నాకు నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. అంత టేస్టీగా యమ్మీగా ఉంది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. దీనిని వేడివేడి అన్నంలోకి ఇలా కొద్దిగా ఈ పచ్చడి వేసుకుని ఇంకా మరే నూనె నెయ్యి కూడా వేసుకునే అవసరం లేదు. ఉత్తి పచ్చడితోనే అన్నం అంతా కూడా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.